హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Rama Srinivasam. ఇవాళ ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నన్ను సపోర్ట్ చేసిన, ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you so much. అలాగే ఇక మీదట కూడా మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలి. ఇవాళ ఒక మంచి రెసిపీ అన్నాను కదా, ఇదే All In One powder అండి. ఇది నేను వెయిట్ లాస్ రెసిపీస్ అన్నీ పెడుతున్నాను. ఆ వెయిట్ లాస్ రెసిపీస్లోకి ఆయిల్ లేకుండా వంటలు చేసుకుంటున్నాను అనమాట. ఆ వాటర్లోకి ఇవి చాలా హెల్ప్ అవుతుందండి. ఈ ఒక్క పౌడర్ చేసుకుని పెట్టుకుంటే చాలు, మన కూరలన్నీ కూడా సూపర్ డూపర్గా ఉంటున్నాయండి. నేను ఎందుకంటే ప్రాక్టికల్గా నేను చేశాను కాబట్టి, చేసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. దాదాపు ఒక 1 మంత్ నుంచి మా ఇంట్లో ఆయిల్ ఖర్చే లేదండి. ఆయిల్ కంప్లీట్ తగ్గించేసాం అనమాట. అస్సలు చాలా చాలా తక్కువ అయిపోయింది.
ఇదిగోరండి, ఇవన్నీ వేయించేసుకున్నాను. All In One కారం అని చెప్పచ్చు. ఇది ఇడ్లీకి, దోశకి మనం అన్నంలో కలుపు తినచ్చు. అలాగే kurakaram కింద కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ నేను dry rost చేసుకున్నాను మొత్తం. ఇది పుచ్చగింజలు, అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, అదే ప్రొద్దుతిరుగుడు గింజలు, ఇది అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి, నువ్వులు, తెల్ల నువ్వు పప్పు అనమాట. అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర కొద్దిగా, పల్లీలు, చింతపండు, వెల్లుల్లి పెట్టుకున్నాను. ఈ కారం అంతట్లోకి వేసుకోలేండి, కొద్దిగానే వేసుకుంటాను. ఇది కరివేపాకు, సరిపడా ఎండుమిరపకాయలు, ఉప్పు కూడా వేసుకోవాలి. మీకు తగినంత ఉప్పు కారాలు మీకు తగినంత చూసుకుని వేసుకోవాలి. నాకు కావాల్సింది నేను పెట్టుకున్నాను, చూసుకుని నేను వేసుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా dry rost చేసుకోవాలి. ఒక చుక్క ఆయిల్ లేకుండా అన్నీ dry rost చేసుకున్నాను. ఇవన్నీ కలిపేసుకుని ఇప్పుడు నేను పొడి చేస్తాను. మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని, మిక్సీలో మొత్తం అంతా సరిపోదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని నేను మిక్సీ పొడి చేసుకుని పెట్టుకుంటాను. ఇదిగోండి కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, అలాగే ఇది చింతపండు కూడా వేసి ఫస్ట్ మిక్సీ వేసుకుంటాను. పల్లీలు విడిగా తీసేసాను అనమాట, అది తొందరగా నలిగిపోతుంది కదా, అందుకని పక్కకు తీసి పెట్టాను. ఇవి మిక్సీ వేసుకుని వస్తాను.
ఇట్లా కొద్ది కొద్దిగా వేసేసుకుని మిక్సీ వేసుకుని అప్పుడు దీంట్లో కలుపుకుందాము. అలాగే కొంచెం ఎండుమిరపకాయలు ఒకసారి వేసేసుకుంటానండి. కొంచెం అట్టే పెట్టి మిగిలింది వేసుకుంటాను. కారం చూసుకుని వేసుకోండి. ఇవైతే కొద్దిగా కారం ఎక్కువగానే ఉన్నాయి. చింతపండు వేసాం కాబట్టి ఈ మాత్రం కారం సరిపోతుంది. అలాగే దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసేసాను. ఇదిగోండి లాస్ట్ రౌండ్ అయిపోతుంది అనమాట. వేసేసుకుని వస్తాను.
అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంతా కారం ఉంది కదా, కారము చింతపండు అన్నీ దీన్ని పట్టేటట్టు మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ మనం కూరలో కొద్దిగా ఉప్పు వేసుకుంటాం కదా, అందుకని ఉప్పు ఎక్కువైపోతుంది మళ్ళీని. అందుకని దీంట్లో మాత్రం కొంచెం తక్కువే వేసుకోండి. మనం దోశల్లోకి ఇడ్లీలో కూడా ఇడ్లీ పిండిలో ఉప్పు వేసుకుంటాం, దోశల పిండిలో కూడా ఉప్పు వేసుకుంటాం కదా, అందుకని సరిపోతుంది. అదే మీకు అర్థమైపోతుందిలేండి ఎంత వేసుకోవాలి ఏంటనేది, కొంచెం రుచి చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటాను. కలుపుకుని నేను కొంచెం దాంట్లోనే చేయి పెట్టి కలుపుతాను నేను, లేకపోతే నాకు పని అవ్వదు, చేయి పెట్టకపోతే నాకు అవ్వదు. అందుకని ఇలా కలిపేస్తాను. మొత్తం కలిపేసి చూపిస్తా. ఇదిగో చూడండి మొత్తం అంతా మిక్స్ చేసేసాను నేను. చూడండి ఇంత మంచి మనం సీడ్స్ తోటి వేసుకున్నప్పుడు బాగోకుండా ఎలా ఉంటుంది చెప్పండి. కొంచెం రుచి చూద్దాము. చాలా బాగుంది. కారం సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది. అన్నీ ఆయిల్ సీడ్సే కాబట్టి మనం నూనె లేకుండా కూడా చేసుకుంటే కూరలో చాలా చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఆయిల్ లేని లోటు అనేది ఉండదు. మొత్తం అన్నీ ఆయిల్ సీడ్సే కదా మనం వాడినవన్నీ. దీంట్లో సీడ్స్లో మొత్తం అన్నీ ఆయిలే. నువ్వులేంటి, పల్లీలేంటి, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా మనం వేయిస్తుంటేనే, అవిసె గింజలు వేయిస్తుంటేనే ఆయిల్ మన మూకుడుకు అంటుకుంటుంది అనమాట. అట్లనే ఇప్పుడు దీని అంతట్లోనూ నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదు, కొన్ని వేసుకుని చూడండి. ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక పాయ మొత్తం ఒకటి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఇది వేసేసుకుంటాను. అలాగే కొంచెం ఒకసారి మిక్సీ వేసి తిప్పుకుని వచ్చి అప్పుడు ఈ పొడి వేసి కలుపుతా.
ఇంతేనండి, మన All In One పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఇన్ని రకాల ఆయిల్ సీడ్స్ వేసిన తర్వాత ఇంకా కూరల్లో ఆయిల్ వేయాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి. దీంట్లోనే బోల్డంత ఆయిల్ ఉంటాయి కదా, అందుకని కూరకి ఆయిల్ లేకపోయినా దీంతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నచ్చిందా మీకు? నచ్చితే like, share, subscribe. Thank you.